నమస్తే ఫ్రెండ్స్, welcome to Teluginti Andam. మీ మెదడు రోజంతా చురుగ్గా పనిచేయాలంటే నిద్ర లేచిన వెంటనే వీటిని పాటించండి. ఉదయం నిద్ర లేచిన వెంటనే రెండు గ్లాసుల నీళ్లు తాగి చూడండి. ఇలా చేస్తే మెదడులోని కణాలన్నీ ఉత్తేజితమవుతాయి, రోజంతా ఉల్లాసంగా ఉంటారు. విద్యార్థులైతే తప్పనిసరిగా ఉదయం చదువుకోవడానికి ముందు నీళ్లు తాగడం వల్ల ఏకాగ్రత కుదురుతుంది, జ్ఞాపక శక్తి కూడా బాగుంటుంది. వ్యాయామం చేసే సమయం అందరికీ కుదరకపోవచ్చు. అలాంటప్పుడు చిన్న చిన్న స్ట్రెచింగ్ వ్యాయామాలు చేసుకోండి. దీనివల్ల మీ మెదడుకి రక్త ప్రసరణ బాగా జరిగి మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఉదయం పూట మీ బ్రేక్ఫాస్ట్లో మాంసకృతులు ఉండేలా చూసుకోండి. అంటే గుడ్డులోని తెల్ల సొన, పాలు, పప్పు ఇటువంటివన్నమాట. వీటి వల్ల మెదడు మీద సానుకూల ప్రభావం కనపడుతుంది. ఎప్పుడో కాకుండా నిద్ర లేచిన వెంటనే గోరువెచ్చని నీటితో స్నానం చేసి చూడండి. దీనివల్ల బద్ధకము దూరం అవుతుంది, రోజంతా చురుగ్గా కూడా ఉంటారు. అయితే ఆధ్యాత్మిక ఆలోచనలు, ప్రకృతిని చూడటం, మంచి సంగీతం వినడం, మీకు నచ్చిన వారితో మాట్లాడడం వంటివి కూడా నిద్ర లేచిన వెంటనే చేయటం వల్ల మీకు రోజంతా మెదడు చురుగ్గా పనిచేస్తుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thank you so much.